ఆలు టిక్కీ చేసుకుంటున్నానండి. కొంచెం మిరియాల పొడి, పొటాటో ఉడకబెట్టి మంచిగా తరుక్కోవాలండి. అది ఏమంటారు, కిస్ని ఉంటుందిగా, కిస్నీతోటి కిసేయాలి, తురుముకోవాలా. అల్లం ముక్కలు, క్యారెట్ ఇలానే తురుముకోవాలండి. ఇది కడిగి నానబెట్టుకున్న పోహే అండి. ఇది అటుకులు. సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర పొడి, చాట్ మసాలా, ధనియా పౌడరు, చిన్న ముక్క నిమ్మకాయ రసం, కాస్త కారం, ఒక two teaspoons bread crumbs వేసుకుంటున్నానండి. మంచిగా కలపాలండి. ఉప్పు వేయాలి, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇలా మెత్తగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మనము పిండి ఎలా కలుపుకుంటామో అలానే కొంచెం ఇది ఉంటుంది. మైదా పిండి ఇలా లూజ్గా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసాను. ఇలానే బ్రెడ్ క్రమ్స్ స్టవ్ ఆన్ చేసి ఫ్రై పాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నానండి, సరిపోద్ది. ఇంకా అన్నీ ఇంత ఇంత సైజ్ బాల్స్ చేసుకోవాలండి. చేసుకొని ఎక్కువ సన్నం ఒత్తకూడదండి.
ఎంత అంచులు వలక్కుండా రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, బుల్లెట్ షేప్లో చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇలా చేస్తున్నాను. టిక్కీలు ఇలా తయారు చేసుకోవాలండి. ఇలానే బియ్యం పిండిలో, ఇది మైదా పిండిలో ముంచి కాలుస్తే దాన్ని టిక్కీ అంటారు. బ్రెడ్ క్రమ్స్ అంటిస్తే కట్లెట్స్ అంటారు, ప్యాటీస్ అంటారు. ఇలా డిప్ చేసుకోవాలండి మనం. ఇలా సన్నగా కోట్ రావాలి దీనికి. ఇది బ్రెడ్ క్రమ్స్లో ఇలా చేయాలి. ఆయిల్ మిడిల్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేస్తాను. అన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలా. ఇలా ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలండి నెమ్మదిగా. ఇది బాగా ఫాస్ట్ మంట పెడితేనేమో మాడిపోతాయండి, తక్కువ మంట పెడితేనేమో నూనె బాగా గుంజుకుంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా అన్నీ ఒక్క రకంగా కాల్చుకోవాలండి. ఇలా ఆలు కట్లెట్ రెడీ అయిందండి. గ్రీన్ చట్నీ తోటి, టమాటో సాస్ తోటి, దేనితో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది.